శుక్రవారం నాడు మర్చిపోయి కూడా ఈ పనులు చేయకూడదు. శుక్రవారం నాడు వీటిని దానం చేస్తే మీకు అఖండ రాజయోగం పడుతుంది. మన సనాతన సంప్రదాయాలు, ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం శుక్రవారాన్ని లక్ష్మీదేవికి అంకితం చేయడమైంది. ఈ రోజు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడం, లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. అంతేకాకుండా శుక్రవారం మంచి పని చేయాలి అని అంటారు. కాబట్టి ఈ రోజు దానధర్మాలు చేయడం ఉత్తమంగా భావిస్తారు. ఈ విషయాల వల్ల లక్ష్మీదేవి సంతృప్తి చెందడమే కాకుండా ఎల్లప్పుడూ సంపన్నులుగా ఉండాలని మనల్ని ఆశీర్వదిస్తుంది. శుక్రవారం మంచి పనుల చేయడంతో పాటు మరికొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వాటిని అశుభంగా పరిగణిస్తారు. ఆ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే ప్రమాదముంది. కాబట్టి శుక్రవారం నాడు ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు చూద్దాం. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి పూజలు చేయడం పరిపాటి. కాబట్టి ఈ రోజు ఆమె విగ్రహాన్ని నిమజ్జనం చేయడం లాంటి కార్యకలాపాలు పెట్టుకోకూడదు. కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని వ్యవస్థాపించవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శాస్త్రాల ప్రకారం సాయంత్రం కొంత సమయం ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలని పేర్కొన్నారు. ఎందుకంటే లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో సందర్శిస్తుందని నమ్ముతారు. కాబట్టి ప్రార్థనా స్థలంలో దీపం వెలిగించే ముందు ఇంటి ప్రధాన తలుపులు తెరవాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది. ఫలితంగా ఇంట్లో లక్ష్మీదేవి రావడమే కాకుండా సంతోషాన్ని, సంపదను ప్రసాదిస్తుంది. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. ఈరోజు ఓ వ్యక్తి మిమ్మల్ని సహాయం కోరితే ఖచ్చితంగా అతనికి సహాయం చేయాలి. అయితే అది ఆర్థిక సహాయం రూపంలో ఉండాలి కానీ రుణ రూపంలో ఉండకూడదు. ఈరోజు రుణాలు ఇవ్వడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది.
కాబట్టి శుక్రవారం నాడు ఎవ్వరికీ అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. శుక్రవారం నాడు కొంతమంది వైభవ లక్ష్మీ ఉపవాసం పాటిస్తారు. ఈ రోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. అయితే మర్చిపోయి కూడా వారిని అవమానించకూడదు. ఈ రోజున ఇంట్లో ఎవరైనా అమ్మాయిలను మందలించడం లేదా తిట్టడం చేయకూడదు. ఆమెకు నచ్చిన ఆహారాన్ని గౌరవంగా ఇవ్వాలి. ఇంటి లక్ష్మీదేవితో సరిసమానమైన మహిళలను కించపరచడం కాని, అసభ్యకరమైన మాటలను మాట్లాడటం కాని చేయకూడదు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం మంచిది కాదు. అయితే శుక్రవారం నాడు మీరు మీ ఇంటికి లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకురావచ్చు, కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజించిన తర్వాత తల్లిని ఇంట్లోకి ఆహ్వానించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో సంపదతో పాటు శ్రేయస్సు కూడా పెరుగుతుంది. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజు బూజులు దులపడం చేయరాదు. మగవారైనా ఆడవారైనా జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం లాంటివి చేస్తే వారిపై లక్ష్మీ కటాక్షం ఉండదని చెబుతారు పండితులు. ఇంకా మాసిన బట్టుల ధరించడం, బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టడం చేయవద్దంటారు. శుక్రవారం రోజు పాటించాల్సిన విధులు. శుక్రవారం రోజు తులసి మొక్క దగ్గర తప్పనిసరిగా దీపం వెలిగిస్తే సుమంగళి యోగం లభిస్తుందని పండితుల విశ్వాసం. అమ్మవారికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పాలతో పాయసం చేసి నివేదించాలి. అయితే ఈ పాయసం ఇంటికొచ్చిన వారికి పెట్టొచ్చు, కాని ఇల్లు దాటి బయటకు ఇవ్వరాదు. శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రగ్రహానికి కూడా ప్రత్యేకమైన రోజుగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున చిన్నపిల్లలకు లేదా ఆడపిల్లలకు తెల్లని రంగులో ఉన్న తీపి పదార్థాలను దానం ఇవ్వాలి. వీటితో తెల్లని రంగులో ఉన్న ఆహార పదార్థాలను ఇవ్వడం ద్వారా మీకు గ్రహదోషాలు తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందం పెరుగుతుంది. లక్ష్మీదేవి కూడా మీకు అనుగ్రహాన్ని ఇస్తుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రీ యంత్రాన్ని ఆవు పాలతో శుభ్రం చేసి మీ ఇంటి చుట్టూ కొంచెం కొంచెంగా చల్లాలి.
అలాగే శ్రీ యంత్రాన్ని మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ కుటుంబం శ్రేయస్సు పెరగడానికి సహాయపడుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు రావటం సర్వసాధారణం. అయితే ఈ గొడవ ఎప్పుడు పెద్దదవుతుందో తెలియదు. ఏ సమస్య వచ్చినా శుక్రవారమే పోరాటానికి దిగవద్దు. శుక్రవారం నాడు గొడవ జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టదు. శుక్రుడు వైవాహిక జీవితానికి, శారీరక ఆనందానికి సూచిక. ఈ రోజున గొడవ పడితే ఎప్పటికైనా మీరిద్దరూ విడిపోయే అవకాశం ఉంది. శుక్రవారాల్లో పంచదార, వెండి వస్తువులను దానం చేయవద్దు. పంచదార దానం చేస్తే మీ గ్రహంలోని శుక్రుడు క్షీణిస్తాడు. భౌతిక సుఖం ఉండదు. శుక్రవారం నాడు మీరు తెలుపు రంగు పదార్థం, తెలుగు రంగు దుస్తులు ధరించాలి. ఇంటిని, మనసును శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రుడికి సంబంధించిన వస్తువును దానం చేయండి. విష్ణువు, లక్ష్మిని పూజించండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.